యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామంలో నేడు ఎమ్మెల్యే మార్నింగ్ వాక్ చేసి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పురోగతితో పాటు గ్రామంలోని సమస్యలు తెలుసుకున్నారు. ప్రత్యేకంగా ఆకుల ఆగమ్మ ఇంటిని జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో కలిసి ఎమ్మెల్యే పరిశీలించి ఆగమ్మతో మాట్లాడారు. రాష్ట్రంలోని ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానన్నారు.
గుర్తుపట్టినా
ఏమన్నా పేరు చెప్పు.
నాకు యాదుంటుంది.
ఎమ్మెల్యేని బీర్లైలేను. మన పెద్ద సార్ వచ్చిండు చూసినావా? ఇగో ఇగో కలెక్టర్ గారు.
సారు
కొంచెం బ్యాక్.
లక్ష పెట్టుబడి.
వీళ్ళు రైలే ఇద్దరు సాయం చేసిర్రు. నా ఇంట ఫస్ట్ ఫస్ట్ మా ఇంటికి వచ్చిండమ్మా మీటింగ్లకు రమ్మని, గుట్టకాడ మీటింగ్ అంటే నేను రాను సార్ అని అన్న అన్న సార్.
అవు,
అందరికి నమస్కారం సార్.
మరి ఎప్పుడు గృహప్రవేశం ఎప్పుడు చేస్తావు? ఇళ్ళకి ఎప్పుడు పోతావు?
ఇక ఇగో మా ముసలైన చచ్చిపోయి ఇప్పుడు నెల అయితే ఏడాది అయితే ఏడాది.
ఏడాది అయినాక చేద్దామా? ఇంకా అదే ఇంకో నెల ఏడాది అయిపోతుంది.
నెల నెల నెలకి
వస్తురా నీ బిడ్డలు వస్తురా?
మా ఆడబిడ్డ వచ్చింది, మా బిడ్డలు వచ్చిర్రు.
ఎట్లుంది ఇప్పుడు ఇల్లు? సంతోషమా?
నాకు సంతోషం
అప్పుడు కేసీఆర్ ఎక్కువ, ఇప్పుడు రేవంత్ అన్న ఇచ్చాడుగా.
ఇచ్చింది. తిలపురం కాడ కూడా పిలిచింది, ఆగా ఆగావంటే నేను వాళ్ళని.
మీ అమ్మ నీ పేరు రాష్ట్రం మొత్తం కాదు దేశం మొత్తం పోతుంది. ఇవాళ ముఖ్యమంత్రి కంటే ఎక్కువ టాప్ అయిపోయినావు, కేసీఆర్ కంటే ఎక్కువ అయిపోయినావు.
నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు మంచిగా అనిపిస్తుంది. ఈ గీమం నాకు గట్టిందే గొప్ప ఉంది, కానీ కోడళ్ళు కొడుకులు రానియకపోదురు. ఇగో ఈ గీమం ఆయన ఇల్లు చల్లగుండా ఆయన ఎప్పటికీ మంచిగా బతకాలి. ఇద్దరు ఆ సాయం చేసిండ్రు, అందరు సాయం చేసిండ్రు.
ఎవరు
నాకు నాకు ఐలే సార్ చేసిన ఐలే సార్
సాయం ఎవరు చేసారు?
రేవంత్ అన్న ఇచ్చిండు ఐదు లక్షలు నీకు ఇల్లుకు రేవంత్ అన్న.
ఇచ్చిండు.
అది గృహప్రవేశం బిల్లు ఆట ఇస్తాను నీకు కూడా. ఆడ తెచ్చి ఆడ కోసి అందరికి పిలిచి ఆట పెడదాం.
నేనేమి ఇస్తా, నేనేం పిలుస్తా సారు, మీరే వస్తారు.
నీకు కేసీఆర్ అల్లరి వండి పెట్టినట్టుగా పెట్టిడా?
హాస్పిటల్ పాలు చేశారు.
పెట్టిండు. రెండు రొట్టెలు తిన్నా, రెండు కోడిగుడ్లు తిన్నా, అన్నం తినంతా వీళ్ళు లేకుదు. మాట్లాడుతూనే ఉండే. ఆ అర్జెంట్ ఆమెను పక్క తొలిగిండు. మా ఇద్దరు కుర్చీలు ముంగడికన్నాడు. స్టేజ్ మీదకి వెళ్ళి దిగిందో దిగలేదు నాకు.
ఎట్లా కేసీఆర్ చుట్టమా మీకు?
వాళ్ళు ఎల్మూళ్ళు ఐదు మేము ముసరాజు.
మరి ఎట్లా సోపతి అయ్యిండు నీకు?
ఏమో ఒడ్లెండ పోసినాము, ఒడ్ల కాడ మమ్మల్ని కూలి పెట్టిర్రు. ఆ గాలి మోటార్కి వెళ్ళి పోతే చూసిండు.
ఆ,
నేను మా ముసలాయన వడ్లెండ వస్తున్నాము, సర్కారు వడ్లే.
ఇవాళ ముసలాయన సంతోషపడు కదా, ఇల్లు చూడకుంటే మా ముసలాయన పాపం.
ఏడవకు ఏడవకు. మరి ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది? మరి ఇల్లు వచ్చింది కదా.
నాకు నిమ్మలం అనిపిస్తుంది. వాళ్ళు మంచిగా తీగ పందిరి ఎక్కాల, పిల్లలు జల్లలు అందరు. మళ్ళా ఈయన ఈ ఈ పాట ఈ సార్ కూడా నాకు సాయం అవుతుండు.
అయిలే సార్, అయిలే సార్
ఐలే సార్ అవుతుండు. ఇక ఈ సార్ మన ఊళ్ళో ఉంటాడు సెక్రటరీ సారు
సెక్రటరీ.
ఐలే సార్ వచ్చిండా ఇప్పుడు?
పొద్దున్న లేచి వస్తుర్రు.
అవమ్మా, ఐలే సార్ ఉన్నాడా ఇప్పుడు?
ఉన్నాడుగా.
ఆగు.
రైట్, సంతోషం అమ్మ. రైట్, పేదోళ్ళకి ఇల్లు కట్టియాలనే కళ్ళతోటే వచ్చింది మన ప్రభుత్వం.
నాకైతే కట్టించింది సారు. వాళ్ళు మంచిగా పిల్లలు జల్లలు చేయపంటే ఎక్కాలి.
Right, okay, right.